Praise the lord. ప్రభువుకు స్తోత్రం. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. హల్లెలూయా. ఈనాటి vagdhanam good promise, మంచి vagdhanam. లూకా శుభవర్తమానము 6వ అధ్యాయము 21వ వచనం. ఇప్పుడు ఆకలి గొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఈరోజు ప్రభు మీతో చెప్పమన్న ఈ మాట, యేసయ్య మాట ఏంటంటే, ఇప్పుడు మీరు ఏడ్చుచున్నారు ధన్యులే, మీరు నవ్వుదురు అంటున్నాడు. హల్లెలూయా. ఏడవటం ధన్యత ఏంటండి? అది కూడా ధన్యత. ఎందుకని? తదుపరి నీ నోటి నిండా దేవుడు ఇప్పుడు నీకు నవ్విస్తున్నాడట. నోటు నిండా హల్లెలూయా మీరు నవ్వుదురు. ఉదయకాలం అయింది, తెల్లవారు దుఃఖంతో ఉన్నావా? రాత్రంతా ఏడుస్తూ పడుకున్నావా? నిద్ర లేదా? ఈ నిన్నో బాధలు నిందలు గుర్తుకొచ్చేస్తున్నాయా? నిజం కూడా నేను చాలాసార్లు నా అనుభవంలో మేలుకోతే నిద్ర పట్టేది కాదు, ఏడ్చేసేవాడిని. నాకున్న పరిస్థితి కష్టాలను బట్టి. ఏంటి నింద, ఏంటి అవమానం, ఇది ఏంటి టార్చరు, మనల్ని ఎలా బాధ పెడుతున్నారు అని గుర్తుకొస్తే ఏడ్చేసేవాడిని. దేవుడు ఆ ఏడుపును ఈరోజు నవ్వుగా, ఆనందంగా, సంతోషకరంగా నవ్వటం అనగా, లోకంలోనైతే నవ్వు నాలుగిందాలు సీత అంటారు, కానీ ప్రభువులో నవ్వటం అనగా ఆనందం. ఆనందించుడి, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెబుతున్న ఆనందించండి. ప్రభువులో నవ్వు, ప్రభువులో ఆనందం గొప్పది. బైబిల్లో కూడా ఒక ఆమె పిల్లలు లేక చాలా ఏడుస్తుందట. అప్పుడే ఆమెకి 90 సంవత్సరాల దాకా వచ్చేసినాయి. ప్రభు vagdhanam ఇచ్చాడు. vagdhanam ఇచ్చినప్పుడు కొన్ని ముసలిదాన్ని నాకు పిల్లలేటని నవ్విందట. దేవుడు అలాగే చేశాడట. అమ్మా నువ్వు నిజంగా నవ్వుతున్నావు, నీకు ఒక కొడుకుని ఇస్తున్నాను, ఆడికి నవ్వు అని పేరు పెట్టు. నవ్వు అని పేరు పెడతావు ఏంటంటే, నీ కొడుకు పేరేంటి ఏదో చెప్తావు, వీళ్ళ కొడుకు పేరు ఏమని చెప్పుకోవాలి, నా కొడుకు పేరు నవ్వండి అని. అనగా ఇస్సాకు అని పేరు పెట్టు. ఇస్సాకు అనగా నవ్వు అని అర్థం. నవ్వండి అమ్మా. భక్తుడు పాడాడు, నవ్వండి నవ్వండి మనసార నవ్వండి, ఆ మనసారా నవ్వే ఆనందం ప్రభు ఈరోజు నీకు ఇస్తున్నాడు. నీ దుఃఖాన్ని తొలగించి. చూడండి శారమ్మ ఏముందో, ఆది కాండము చదువుదాం, 21వ అధ్యాయం 5వ వచనం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్లవాడు. అప్పుడు షారా ఇలా అందట, దేవుడు నాకు నవ్వు కలగజేసును, వినువారల్లా నా విషయమై నవ్వుదురు. మొన్న కూడా అమ్మగారు ఈ వాక్యమే చెప్పారు చక్కగా వాగ్దాన కూటంలో. ఈరోజు కూడా ప్రభు నీతో మరొకసారి మాట్లాడుతున్నాడు. సారమ్మందట దేవుడు నాకు నవ్వు కలగజేసాడు. దేవుడు కలగజేస్తా. మనుషులు ఏడిపిస్తారు, దేవుడు నవ్విస్తాడు. మనుషులు దుఃఖపెడతారు, దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. నిజమండి. ఒకవేళ మనుషులు సంతోషం ఇస్తే కొన్ని రోజులే, ఒక రోజు ఉంటుంది, మళ్ళీ ఏడిపించేస్తారు. నా ప్రభు ఈరోజు నవ్విస్తున్నాడు. షారాతో మాట్లాడిన దేవుడు, సారా చెప్తుంది, దేవుడే నాకు నవ్వు కలగజేస్తా, నా దుఃఖం నేను ఏడ్చేదాన్ని, నాకంటే వెనకాల పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టేస్తున్నారు. అయ్య బాబోయ్, చాలా పిల్లలు పుడుతుంటే పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా అయిపోతున్నాయి, నాకు లేదా, అయ్యో నా కుటుంబంలో నా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, దుఃఖం, ఏడుపు. అయ్యో నేను ఎంతో వ్యాపారం చేస్తాను, వందల లక్షలు పెడుతున్నాను, లాభం లేదు, నష్టమే, అప్పులే, ఏడుపు. అయ్యో నా పిల్లోడు సరిగ్గా చదవట్లేదు, అమ్మో ఏడుపు. నా పిల్లడు ఎక్కడికి వెళ్ళినా గొడవలు తీసుకొస్తున్నాడు, గొడవలే గొడవలు, ఏడుపు. రకరకాల ఏడుపులతో కొంతమంది రోగాలు, బలహీనతలను బట్టి ఏడుపు. నువ్వు ఏడుపు ఏ దుఃఖంలో ఉన్నా, పిల్లలు లేక ఏ పరిస్థితి, దేవుడు ఈరోజు సారా నోటిలో నవ్వు పెట్టిన దేవుడు ఈరోజు నీ నోటి నిండా నవ్వించును కాక. అంతేకాదటండి, దేవుడు నిన్ను నవ్వించి ఆనందం చేసి నిన్ను బట్టి కూడా అందరూ నవ్వుతారట. నవ్వుతారంటే ఏలాకోలం చేయటం అని కాదట, అనగా నిన్ను చూసి వాళ్ళు ఆనందపడతారు. దేవుడు అంత గొప్ప దేవుడు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, కన్నీళ్ళు ఎందుకు తుడుచుకో, నవ్వు తల్లి, నవ్వు తమ్ముడా, నవ్వన్నయ్య, ఏసునామలు ఆజ్ఞాపిస్తున్నాను. నీలో ఉన్న దుఃఖం, నీ కుటుంబంలో ఉన్న దుఃఖం, నీ కుటుంబంలో ఏడుపు కనుమరుగైపోవును ఇప్పుడే ఏసునామలో. ఈరోజే నా ప్రభు ఒక అద్భుతం. దేని కొరకు ఆలోచిస్తున్నావో, దేని కొరకు ఏడుస్తున్నావో ఆ ఏడుపును తొలగించే ఒక అద్భుతం దేవుడు ఈరోజే చేయనుగాక, నీ నోటి నుండా నవ్విచ్చునుగాక. సారాకి నవ్వు లాంటి కొడుకిచ్చిన దేవుడు ఈరోజు కూడా ఇచ్చునుగాక. సారా చెప్పినట్టుగా నీవు ఈ వారంలోని దేవుని మందిరంలో సాక్ష్యం చెప్పదు. సారమ్మ ఏం చెప్పింది? దేవుడు నాకు నవ్వు కలగజేసాడు.
నన్ను అలా తిట్టుకున్నారు, ఎలా కొంతమంది అంటారు, చెప్తారు ఆడపిల్ల, అయ్యా మా అత్తయ్య గారు కంగారు పడలేదు, మా పుట్టింటోళ్ళు లేకపోతే అత్తింటోళ్ళు ఇలాగ అంటున్నారయ్యా, పిల్లలు లేనిదంది, లేదు ఇది అది అని రకరకాల. కొంతమంది పిల్లలు లేక ఏడరు, వీళ్ళు దెప్పుళ్ళు మాటలు లేకపోతే ఏంటండి గుచ్చుకుంటే వాళ్ళ మాటలు, రకరకాల మాటల వాళ్ళు ఏడుతుంటారు. కొంతమంది పిల్లలు లేక ఏడుపు కాదు, ఎవరో చుట్టుపోటు మాటలు మాట, పొడిసే మాట. నువ్వు ఎలాగ ఏడుస్తున్నావు? దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు నీ నోటి నిండా నవ్విచ్చును గాక, ధన్యురాలు ధన్యుడు వగుదువు గాక. ప్రార్థన. ప్రభువా, ఈనాటి vagdhanam బట్టి నీ స్తోత్రాలు. మాట్లాడుతున్నావు, నువ్వు ఏడ్చువారు ధన్యులో, ఏడుపు తొలగించి నీకు నవ్విస్తానన్నారు. నవ్వు కలగజేయి. కొందరు బిడ్డలు చదువుల్లో జ్ఞానం లేక పరీక్షలు ఫెయిల్ ఏడుతున్నారేమో, రకరకాల ఏడుపులు, ఏ రకమైన ఏడుపు బాధతో ఉన్నారు, తొలగించి నోటి నిండా నవ్వించి ప్రభువులో ఆనందాన్ని సంతోషంతో నింపమని. యోబు కూడా వ్యాధ బాధలతో ఉన్నప్పుడు సంతోషంతో ఆనందంతో నింపాడు. అలాగే ఈరోజు vagdhanam వింటున్న వారి జీవితాల్లో తప్పకుండా ఆనంద సంతోషాలతో నింపి నోటి నిండా నవ్విమ్మని. ఈరోజు పరిచర్యలో, ఈరోజు దినపన పనుపాట్లలో, రాకపోకల్లో, లేదా పుట్టినరోజులు అయితే పుట్టినరోజుల్లో, అన్ని విషయాల్లో శుభాలు, దీవెనలు, ఆరోగ్యము, మారు మనసు, రక్షణ, ప్రార్థనాత్మ్యమని yesu అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడే ఉండునుగాక.